ఏలూరు నగరంలో ప్రధాన రహదారి అయిన శనివారపేట పలు గ్రామాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగిస్తున్న కాజ్వేపై బ్రిడ్జ్ నిర్మాణం చేసేందుకు పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేసిన సీఎం చంద్రబాబు మరియు ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య ఫోటోలకు తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజలు పాలాభిషేకం చేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు స్థానిక ప్రజలకు స్వీట్లు తినిపించి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ శనివారపేట గ్రామ ప్రజలు మరియు ఇతర గ్రామాలకు సంబంధించి తమ్మిలేరు వాగు ఉధృతంగా ప్రవహించినప్పుడు శనివారపేట కాజ్వే పూర్తిగా మునిగిపోతుందని ప్రజల కష్టాలను గుర్తించిన స్థానిక ఎమ్మెల్యే బడేటి చంటి, ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి కాజ్వేపై బ్రిడ్జ్ నిర్మాణం కోసం పదిహేను కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయించిన విషయం అభినందనీయమని, ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ల చిత్రపటాలకు పాలతో అభిషేకం చేయడం జరిగిందని అన్నారు. బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టడం వల్ల ప్రజలు, వ్యాపారస్తులు, స్కూల్స్కు వెళ్లే విద్యార్థులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణం చేసేందుకు వెసులుబాటు ఉంటుందని, ఇందుకు కృషి చేసిన ఎమ్మెల్యే చంటికి సీఎం చంద్రబాబు నాయుడు కృతజ్ఞత తెలియజేస్తున్నామని అన్నారు.
మా మేడం గారు మా మేడం గారు ర్యాగింగ్ చేస్తారు. పోయండి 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 మేడం, చంటి గారికి పోయండి మేడం. నిదానం నిదానం పోయండి, నిదానం పోయండి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
ఎమ్మెల్యే బడేటి చంటి గారి నాయకత్వం, ఎమ్మెల్యే బడేటి చంటి గారి నాయకత్వం, సీఎం చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సీఎం చంద్ర నాయకత్వం, జై బడేటి, ఎంపీ పుట్ట మహేష్ గారి నాయకత్వం, ఎంపీ పుట్ట మహేష్ గారి నాయకత్వం, టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత, టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత, జై బడేటి.
గత వారం రో వారం రోజుల క్రితం మరి చంద్రబాబు నాయుడు గారు తమ్మిలేరు, కొల్లేరు వీటన్నింటిని పరిశీలనకు వచ్చిన దానిలో భాగంగా మరి మా ఎమ్మెల్యే ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి యొక్క విజ్ఞాపన మేరకు ఆయన ఏదైతే తమ్మిలేరుకి ఇబ్బంది పడుతున్నామో శనివారపేటలో కాజువే నిర్మాణం ఇది మరి గత పరిపాలనలోనే జరగాల్సినటువంటి పరిస్థితి, కానీ ఎక్కడ సంక్షేమం అనేటువంటి మరి లేదు కాబట్టి, అభివృద్ధి లేదు కాబట్టి మరి గోతుల రోడ్లోనే ప్రయాణం చేసిన పరిస్థితులు కూడా మనం గత ఐదేళ్లలో చూసాం. మరి దానిలో భాగంగానే మరి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే గారి యొక్క విన్నపాన్ని స్వీకరించి మరి ఇమీడియట్ గా పదిహేను కోట్ల రూపాయలతో శనివారపేట కాజువని నిర్మాణానికి అతి త్వరలో పునాది శంకుస్థాపన చేయమని కూడా ఆయన ఆజ్ఞాపన చేయడం జరిగింది. ఇది ఒక వరంగానే మరి ప్రజలకు, ఏలూరు ప్రజలకు చెప్పుకోవచ్చు.
ప్రతి నిత్యం కూడా వందలాది మంది విద్యార్థులు, అలాగే చాలా ఆఫీసులకు వెళ్లే వాళ్ళు, సామాన్య ప్రజలు, వ్యాపారస్తులు తిరిగేటువంటి ఈ ఆ, తమ్మిలేరు మీద కాజ్వే మూడు సార్లు క్లోజ్ చేయడం జరిగింది. దానివల్ల ఎంత ఇబ్బందులు ప్రజలు పడ్డారనేటువంటిది గమనించాము. మరి ఈ రోజున ఆయన ఆ చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే గారి యొక్క విజ్ఞాపన మేరకు పదిహేను కోట్లతో శాంక్షన్ చేసినందుకు గాను మరి శనివారపేటలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా హర్షాతిరేకాల్ని వ్యక్తం చేయడంలో భాగంగా ఈ రోజున వారికి పాలాభిషేకం కూడా చేయడం జరిగిందని తెలియజేస్తాను.
అసలు మా ఏలూరు వచ్చినప్పుడు చాలా మా మా ఏలూరు మా ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ గారు, అలాగే జనసేన రెడ్డప్పల నాయుడు గారు, వీళ్ళందరూ కలిసి విన్నపం ఇచ్చుకున్నారు. మా బ్రిడ్జీలు లేవు, రోడ్లు లేవు, మాకు సరైన సదుపాయాలు లేవని చెప్పారు. అన్నిటికీ ఆయన విని నేనున్నాను మీ అందరికని ముందుకొచ్చి మా శనివారపుపేట బ్రిడ్జిని చాలా ముందుగా అసలు ఇంత తొందరగా చేస్తారని మేము ఊహించలేదు. చాలా బాగా మా మా శనివారపేట నియోజకవర్గం అందరూ సంబరాలు చేసుకుంటున్నాము.
మాణిక్యాలరావు రమ్మ మాణిక్యాలరావు గారిని రమ్మనండి, మాట్లాడతాడు.
అంత కూలీలు, ఆటో వాళ్ళు, వ్యాపారస్తులు, అంత చిన్న చిన్న వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నాం ఈ రోజు నాలుగు ఉద్యోగ.
నేను చిన్నప్పటి నుంచి శనివారపేటలోనే ఉన్నాం. ఎన్నో సంవత్సరాలు ఇటువంటి వరదలు వస్తే మరి ఎవరో కాడ దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. మరి గెలిచిన మూడు నెలల్లో మన ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు మరి చంద్రబాబు నాయుడు గారికి చెప్తాం. అదేవిధంగా ఆయన ఇమ్మీడియట్లీగా మరి కొల్లేరు గ్రామాలు కానీ ఇవన్నీ కానీ సర్వే చేసి ఈ స్వెడ్ ఎక్కడి నుంచి అయితే వస్తుందో దాన్ని నిర్మూలించి చూసి దానికి ఈ శనివారపుపేట నుంచి, శనివారపుపేట కాదు దీనికి పినకాడు, దుగ్గిరాల, అంకనగూడు, నూజివీడు రోడ్డు ఇది. ఆ నూజివీడు నుంచి కనీసం పదిహేను గ్రామాలు ఉన్నాయి, పదిహేను పంచాయతీల గ్రామాలు ఉన్నాయి. ఈ శనివారపుపేట మీదే వెళ్ళాలి. మరి అవన్నీ పరిశీలనలో చూసుకుని మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మరి మొన్న చూశారు మీరు వరదల్లో. మరి ఆయన ఆ వయసులో కాడ డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కాడ మరి ఆ జేసీబీల మీద కొక్కుల మీద ప్రజలు ఏమైపోయారు ఏంటి ఈ బుడమేరు గురించి అని ఆయన మొత్తం సర్వేలు చేసుకుని సరే ఏదైనా కానీ టీడీపీ గవర్నమెంట్ లోనే సాధ్యం అవుద్ది అభివృద్ధి కానీ రోడ్లు కానీ ఏదైనా కానీ. మరి ఆ వయసులో చంద్రబాబు నాయుడు గారు మనకి పదిహేను ఉండి డెబ్బై నాలుగు సంవత్సరాల్లో పదిహేను కోట్లు మన బ్రిడ్జికి సెలక్షన్ చేశారు. మరి ఎమ్మెల్యే బడేటి చంటి గారు మరి ఆ ఆధ్వర్యంలో మరి పాలాభిషేకాలు చేయటం జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు.
దెందులూరు నేషనల్ హైవే పదహారు వద్ద ఉన్న శ్రీ కేవి లక్ష్మీనారాయణ ఫిల్లింగ్ స్టేషన్ వారి ఇరవై ఐదవ వార్షికోత్సవ మరియు వినాయక చవితి శుభాకాంక్షలు. విజయదశమి సందర్భంగా దసరా ధమాకా ఉంది. టూ వీలర్ రెండు వందల లీటర్ల పెట్రోల్ పై, ఫోర్ వీలర్ ఐదు వందల రూపాయల పెట్రోల్ పై లక్కీ కూపన్ కలదు. మొదటి బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్, రెండవ బహుమతి one seventy five litres fridge, మూడవ బహుమతి వెట్ గ్రైండర్. బంపర్ ట్రాక్ తేదీ పన్నెండు అక్టోబర్ విజయదశమి నాడు.